సోదరులారా, నా పేరు అన్నవరపు నాగేశ్వరరావు. నేను దళిత బహుజన పరిరక్షణ సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడిని. ఈ రోజున పంతొమ్మిది వందల ఎనభై రెండు ఆ ప్రాంతంలో ఏర్పాటు చేసినటువంటి అంబేద్కర్ సార్వత్రిక యూనివర్సిటీ ఉమ్మడి రాష్ట్రంలో ఉండటం వల్ల తెలంగాణలో నిర్మాణం అయ్యింది. ఆ నిర్మాణం అయినటువంటి దాన్ని ఇప్పుడు పది సంవత్సరాల క్రితం విడిపోయిన తర్వాత పది సంవత్సరాల కాలంలో ఆంధ్ర రాష్ట్రానికి యూనివర్సిటీ ఏర్పాటు చేస్తారని చాలా మంది ప్రజలు ఎదురు చూశారు. కానీ అది అవకాశం రానివ్వలేదు. తెలంగాణ వాళ్ళు మాత్రం ఒక్క వ్యక్తిని కూడా, ఒక్క విద్యార్థిని కూడా మేము చేర్చుకోనేటువంటి పద్ధతిలో వాళ్ళు కరాఖండిగా బహిరంగంగానే చెప్పినటువంటి విషయం ప్రజలందరికీ, ప్రభుత్వానికి కూడా తెలుసు. ఈ రోజున ఇక్కడ నిరసన ధర్నాన్ని ఎందుకు నిర్వహిస్తున్నామంటే, ప్రభుత్వం స్పందించండి, సానుకూలంగా స్పందించండి. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు ఉన్నటువంటి, ఓసీలో ఉన్నటువంటి పేదలు కూడా, అత్యధికులు సగభాగం పైన ఉన్నటువంటి మహిళలు కూడా, వివాహమైనటువంటి మహిళలు కూడా ఈ విద్యను కొనసాగించడానికి మంచి అవకాశాలు ఉన్నటువంటి సంస్థ ఇది. అటువంటి మరి యూనివర్సిటీని మరి వెంటనే స్పందించేటువంటి పద్ధతి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి బాధ్యత ఉంది. అట్లా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఉంది. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి కూడా ఉంది. వారికి అప్పీల్ చేయడం కోసం ఈ రోజున ధర్నా నిర్వహించడం జరిగింది. ఇందులో ప్రధానంగా చాలా మంది డ్రాప్అవుట్స్ ఉంటారు. అనేక కారణాలతో, ఆర్థిక ఇబ్బందులతో, అనేక కారణాలతో చదువుకోవాలనేటువంటి దాని తర్వాత వస్తే రెగ్యులర్ పాఠశాలలో కానీ, రెగ్యులర్ కాలేజీలో కానీ అవకాశం ఉండదు. ఈ యూనివర్సిటీ వల్ల లక్షలాది మంది ఇప్పటికే అంబేద్కర్ యూనివర్సిటీ ద్వారా చాలా మంది చదువుకున్నారు. ఆ రకంగా విద్య నేర్చుకుంటే కాకుండా ఉద్యోగాల్లోకి వెళ్ళారు. ఆ రకమైన ఉన్నతమైన స్థానాలు కూడా వెళ్ళేటువంటి పరిస్థితి ఈ విశ్వవిద్యాలయం కల్పించింది. అందువల్ల దీన్ని జోక్యం చేసుకుని ఈ సంవత్సరం ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం వేస్ట్ కానీకుండా ఉండాలంటే ఈ ముగ్గురు సంబంధించినటువంటి మంత్రులు ఖచ్చితంగా జోక్యం చేసుకోవాలని చెప్పి నాది ఈ ధర్నా తరఫున మేము కోరుతా ఉన్నాం. ఈ ధర్నానికి సంపూర్ణమైనటువంటి మద్దతుని మేము డివిపిఎస్ తరఫున, దళిత బహుజన పరిరక్షణ సంఘం తరఫున తెలియజేస్తా ఉన్నాం. మేము కూడా ముఖ్యమంత్రికి నేను చెప్పినటువంటి ముగ్గురు కూడా పిటిషన్లో అనేక దళిత సంఘాలు, ప్రజా సంఘాల తరఫున కూడా ఖచ్చితంగా ఇది ఇవ్వాలి, ఈ సంవత్సరమే ఇవ్వాలి అనేటువంటి దాంతో మేము ఆ రకంగా అప్పీల్ వాళ్ళకి అర్జీలు పెడతామని చెప్పిన దాంతో ఈ సందర్భం తెలియజేస్తూ మీరు ప్రభుత్వం వెంటనే స్పందించి సమస్య సాల్వ్ చేయాలని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తాం.